హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. రిషి హాస్పిటల్కి వెళ్తాడు కదా, హాస్పిటల్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్ని కూడా జగతి చేతికి అందించి బ్యాగ్ ని, అమ్మా బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చాను, లంచ్ కూడా తీసుకొచ్చాను, బ్రేక్ఫాస్ట్ చేసేయండి అందరూ కలిసి అని అంటాడు. అదేంటి రిషి, నువ్వు లంచ్ తీసుకొస్తున్నాను బ్రేక్ఫాస్ట్ తీసుకొస్తున్నాను అని చెప్పనే లేదు అని అంటుంది జగతి. బయట ఫుడ్ ఎందుకు తినడం అని వసు అన్ని ప్రిపేర్ చేసి పెట్టేసింది అని అంటాడు రిషి. వసుధార నిజంగా గ్రేట్ రిషి, మేము హాస్పిటల్లో ఉన్నాము అని మా అందరి కోసం బ్రేక్ఫాస్ట్ లంచ్ కూడా ప్రిపేర్ చేసేసిందా అని అంటారు ఫణీంద్ర వసుని పొగుడుతూ. అంతలో లోపల నుండి దేవయాని వస్తుంది. హాయ్ రిషి అని అంటుంది. పెదమ్మా కంగ్రాచులేషన్స్, మీరు నానమ్మ అయ్యారు కదా అని అంటాడు నవ్వుతూ. Thank you Rishi, నీకు కూడా కంగ్రాచులేషన్స్, నువ్వు కూడా బాబాయ్ అయ్యావు కదా అని అంటుంది. ఏంటి రిషి ఇప్పుడా రావడం అని అంటుంది దేవయాని. పెద్దమ్మ బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్ని ప్రిపేర్ అయ్యి తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది, మీకు చాలా ఆకలిగా ఉండుంటుంది, బ్రేక్ఫాస్ట్ తినండి పెద్దమ్మ అని అంటాడు రిషి. అదేంటి మా కోసం బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చావా అని అంటుంది దేవయాని. అవును పెద్దమ్మ, లంచ్ కూడా ప్రిపేర్ చేసేసింది వాసు, లంచ్ కూడా తీసుకొచ్చేసాను అని అంటాడు రిషి. అదేంటి లంచ్ కూడా అప్పుడే తెచ్చేసావా అని అంటుంది దేవయాని. అవును పెద్దమ్మ, అన్ని హాట్ బాక్సుల్లోనే పెట్టేసింది, మీరు తినే టయానికి కూడా చల్లారువు, చాలా వేడిగానే ఉంటాయి. పిల్లలు లేచాక వసుకి వంట చేయడం కష్టమైపోతుంది, వాళ్ళు వసుని అసలు వదలడం లేదు, అందుకే వాళ్ళు లేవక ముందే తను ఇవన్నీ ప్రిపేర్ చేసేసి పెట్టేసింది అని అంటాడు రిషి. మనం హాస్పిటల్లో ఉన్నాము అని మన గురించి మన ఆకలి గురించి ఆలోచించి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నా సరే మన కోసం ఇవన్నీ వంటలు ప్రిపేర్ చేసి పంపించింది, దానితో సంతోషించక మళ్ళీ అప్పుడే తెచ్చేసావా అని వెటకారంగా మాట్లాడతావా ఏంటి దేవయాని? ఏది మన గురించి ఆలోచించి ఫుడ్ పంపించింది అని సంతోషించక అప్పుడే తెచ్చావా అని మాట్లాడతావా? అసలు చిన్న పిల్లలతో చేసింది అది గ్రేటు, అది కాకుండా నాకెందుకులే అనుకుంటే ఏమయ్యేది? మనమందరం ఆకలితో ఉండేవాళ్ళం, బయట ఫుడ్ తినకూడదు అనే కదా మన కోసం ఆలోచించి ఇవన్నీ పంపించింది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు దేవయాని అని అంటూ ఉంటారు ఫణీంద్ర. అయ్యో నేనేమన్నానండి, లంచ్ కూడా అప్పుడే తెచ్చేసావా అన్నాను అంతే కదా అని అంటుంది దేవయాని. నీ మాటలకు అర్థం నాకు తెలుసులే కానీ చాలా ఆకలిగా ఉంది, బ్రేక్ఫాస్ట్ తిందాం పద అని అంటాడు ఫణీంద్ర. అక్కయ్య నేను మహేంద్ర తర్వాత తింటాము, మీరు బావగారు వెళ్ళి తినరండి అక్కయ్య అని అంటుంది జగతి. పర్వాలేదు జగతి, అందరం కలిసే తిందాము అని అంటుంది దేవయాని. లేదక్కయ్య, ఒకవేళ డాక్టర్ గారు వచ్చి ధరణి తాలూకు మనుషుల్ని అడిగితే అప్పుడు ఎలా? అందరం బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తే మనం డాక్టర్ గారితో మాట్లాడలేము, అందుకే ముందు మీరు వెళ్ళి తినరండి, బావగారు చాలా ఆకలితో ఉన్నారు, తర్వాత మేము తింటాము అని అంటుంది జగతి. సరే జగతి మేము వెళ్ళొస్తాము అని ఫణీంద్ర దేవయాని వేరే రూమ్ లోకి వెళ్లి బ్రేక్ఫాస్ట్ తింటూ ఉంటారు. హాస్పిటల్ రూమ్ బయట చైర్స్ లో రిషి, జగతి, మహేంద్ర కూర్చుని ఉంటారు. అమ్మా, శైలేంద్రాన్ని కనిపించడం లేదేంటి అని అంటాడు. బాబు పుట్టాడని సంతోషంలో గుడికి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళాడు అని చెప్తూ ఉంటుంది నవ్వుతూ జగతి. అవునా అని అంటాడు రిషి. ఏంటి జగతి ఇది, వసు అంత కష్టపడి వంట చేసి పంపిస్తే దేవయాని వదిన అలా మాట్లాడతారేంటి? లంచ్ టైంలో తీసుకురావచ్చు కదా లంచ్ అని. అయినా రిషి, ఈ వంటలన్నీ వసుతో ఎందుకు చేయించావు? వసువుకి ఇబ్బంది కాదా? పిల్లలున్నారు కదా, వాళ్ళని చూసుకోవాలి కదా అని అంటాడు మహేంద్ర. డాడ్, మీరు ఎక్కువగా ఆవేశపడకండి. నేనేం వసుని ఇవన్నీ చేయమనలేదు, తనే లేచి తనే ఇవన్నీ ప్రిపేర్ చేసింది. ఎందుకు అంటే పాపం హాస్పిటల్లో ఉన్నారు కదా, బయట ఫుడ్ తిని ఇబ్బంది పడడం కన్నా మనం ఉన్నాం కదా, మనం పంపించాలి కదా, భూషణ్ ఫ్యామిలీ కోడలిగా నా బాధ్యతని నెరవేర్చాలి కదా అని నాకు క్లాస్ పీకింది. నేనేమీ మాట్లాడలేకపోయాను, వద్దు అని చెప్పలేకపోయాను. మన ఫ్యామిలీ కోసమే కదా వసు ఆలోచించింది అని నేను కూడా ఏమీ అనలేదు అని అంటాడు రిషి. అలా అనకపోతే ఎలా రిషి, తన కష్టానికి గుర్తింపు లేదు కదా అని అంటాడు మహేంద్ర. పెద్దనాన్న గుర్తించారు కదా, అది చాలే, పెద్దమ్మ గురించి తెలిసిందే కదా అని అంటాడు రిషి. అయినా తను ఇబ్బంది పడుతూ ఈ అతి మంచితనం వద్దని చెప్పు వసుకి అని అంటాడు మహేంద్ర. రిషి నవ్వుతూ, మీరు ఇంటికి వచ్చాక మీ కోడలికి మీరే చెప్పుకోండి అని అంటాడు. ఏమైంది మహేంద్ర నీకు? ఎందుకు నీకు ఇంత కోపం వస్తుంది? ఎప్పుడూ లేనిది. నైట్ నుంచి నిద్ర లేదు కదా, అందుకే చిరాగ్గా అనిపిస్తుందా? సరే నువ్వు రిషితో ఇంటికి వెళ్ళు, నేను ఉంటానులే హాస్పిటల్ దగ్గర అని అంటుంది జగతి. అదేం కాదు జగతి, మనం చేసిన పనికి వాల్యూ లేకపోతే కోపం రాదా? వసు అంత కష్టపడి చేసిన దేవయాని వదిన అలా చులకనగా మాట్లాడడం నాకు చాలా బాధ కలిగించింది. అందుకే వసుని ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దని చెప్పు అని చెప్తున్నాను అని అంటాడు మహేంద్ర. జగతి నవ్వుతూ, సర్లే మహేంద్ర, నీ కోపాన్ని తగ్గించుకో అని అంటూ ఉంటుంది. మహేంద్ర చురుబురులాడుతూ ఉంటాడు. డాడ్ కూల్ అని అంటూ ఉంటాడు రిషి కూడా నవ్వుతూ. అంతలో శైలేంద్ర వస్తాడు అక్కడికి. రిషి నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతూ ఉంటాడు. అన్నయ్య కంగ్రాచులేషన్స్ అని శైలేంద్రని హక్ చేసుకుని విష్ చేస్తాడు Rishi. Thank you Rishi, thank you very much. నాకు బాబు పుట్టినందుకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? ఇదిగో ఇప్పుడే గుడికి వెళ్ళి వస్తున్నాను, ప్రసాదం తీసుకో రిషి అని ప్రసాదం పెడతాడు రిషికి. బాబాయ్ పిన్ని మీరు కూడా ప్రసాదం తీసుకోండి అని వాళ్ళిద్దరు కూడా ప్రసాదాన్ని పెడతాడు. బ్రేక్ఫాస్ట్ చేసేసి దేవయాని ఫణీంద్ర ఇద్దరు కూడా బయటకు వచ్చి మీరు కూడా వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేయండి జగతి అని అంటుంది దేవయాని. శైలేంద్ర, గుడికి వెళ్ళి వచ్చేసావా? నువ్వు కూడా బ్రేక్ఫాస్ట్ చేసేయి అని అంటుంది. సరే మమ్మీ అని అంటాడు శైలేంద్ర. రిషి, నువ్వు కూడా వెళ్ళి తినరాదు అని అంటుంది దేవయాని. లేదు పెద్దమ్మ, నేను ఇంటి దగ్గర తినే వచ్చాను అని అంటాడు రిషి. జగతి, మహేంద్ర, శైలేంద్ర బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తారు. రిషి దేవయాని ఫణీంద్రలతో మాట్లాడుతూ ఉంటాడు అక్కడ కూర్చుని. పెదనాన్న, మీరు తాతయ్య అయ్యారు, మీ ఫీలింగ్ ఎలా ఉంది అని అంటాడు రిషి. రిషి, ఈ ఫీలింగ్ చాలా బాగుంది, చాలా గొప్పగా ఉంది, నిజంగా మాటల్లో చెప్పలేను అని చెప్తూ ఉంటాడు ఫణీంద్ర. పెద్దమ్మ, మీ అభిప్రాయం ఏంటి అని అంటాడు రిషి. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది రిషి. బాబు పుడతాడు అని నేను అనుకోలేదు. బాబు పుట్టేసరికి నా సంతోషం రెట్టింపయింది. ఆకాశంలో ఎగురుతున్నట్టుంది నాకు, అంత సంతోషంగా ఉంది, నా మనసు నిండిపోయింది అని చెప్తూ ఉంటుంది తన సంతోషాన్ని రిషికి వ్యక్తపరుస్తూ దేవయాని. ఇంకా వాళ్ళిద్దరి సంతోషాన్ని చూసి రిషి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా దేవయాని, రిషి, ఫణీంద్ర మాట్లాడుకుంటూ ఉండగా, ఏంటి రిషి నువ్వు ఒక్కడివే వచ్చావు, వసుధార రానని చెప్పిందా అని అంటుంది దేవయాని కావాలనే. అయ్యో అలాంటిదేమి లేదు పెద్దమ్మ, రక్షిత్ నిహాలు చాలా అల్లరి పెట్టేస్తున్నారు, అసలు చాలా గొడవ చేస్తున్నారు. తను హాస్పిటల్కి వచ్చిందంటే ఇబ్బంది పడతారు, అందులోనూ హాస్పిటల్ అట్మాస్ఫియర్, పిల్లలకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ వస్తాయేమో అని వద్దు అన్నాను నేనే. అదే కాకుండా సాయంత్రం డిశ్చార్జ్ చేసేస్తున్నారంట కదా, సాయంత్రం ఇంటికి వెళ్ళొచ్చులే అని వసుధారని నేనే వద్దు అని చెప్పాను అని అంటాడు రిషి. ఏమైనా అనాలి అనుకున్నా భార్యను సమర్థిస్తూ బాగానే చెప్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది మనసులో దేవయాని. నాన్న రిషి, నాకు ఈ మధ్య ఒక విషయం తెలిసింది, సాక్షి హాస్పిటల్లో జాయిన్ అయిందంట కదా, పార్ట్నర్షిప్ కూడా ఇచ్చారంట కదా సాక్షికి. చాలా మంచి పిల్ల సాక్షి, నువ్వంటే గౌరవం ప్రేమ అనేసరికి రిషి సీరియస్ గా చూస్తూ ఉంటాడు దేవయాని వంక. ఇంకా ఏం మాట్లాడాలో తెలియక ఆపేసి, అదే నాన్న, కొన్ని కొన్ని నిర్ణయాలు తప్పు నిర్ణయాలు తీసుకుంది సాక్షి, కాదనడం లేదు, కానీ నువ్వంటే ఎందుకు అభిమానం, అందుకే మీ హాస్పిటల్లో జాయిన్ అయినట్టుంది అని అంటూ ఉంటుంది దేవయాని. పెద్దమ్మ, మీరు అవన్నీ మర్చిపోయినట్లేరు, అవన్నీ మర్చిపోండి, మీరు అనుకున్నట్టు అవేమీ లేవు, జస్ట్ ఇది బిజినెస్ డీల్ మాత్రమే అని అంటాడు రిషి. ఎలాగో వసుధార లేదు, జగతి మహేంద్ర కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. రిషిని మాటల్లో పెట్టి సాక్షి మీద గుడ్ ఒపీనియన్ వచ్చేలా చేయాలని ప్రయత్నిస్తుంటే రిషి ఏమో నా మాట అస్సలు వినడం లేదు. రిషి ఇది వరకటి రిషి కాదు, చాలా మారిపోయాడు. తల్లి భార్య తన జీవితంలోకి వచ్చాక నా మాటకి విలువే ఇవ్వడం లేదు అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. పెద్దమ్మ, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ మాటలు గుడ్డిగా నమ్మడానికి నేను ఇదివరకటి రిషిని కాదు అని అనుకుంటూ ఉంటాడు మనసులో రిషి. మన దరిద్రం కాకపోతే ఈ శైలేంద్రగాడు మనల్ని ఎంత బాధ పెట్టాడు, ఎన్ని తిప్పలు పెట్టాడు, కట్టుబట్టలతో బయటకు వచ్చేలా చేశాడు. అలాంటిది ఈ రోజు మనం వీడితో కలిసి తినాల్సిన రోజు వచ్చింది. ఇలాంటి రోజు వస్తుందని నేను అస్సలు ఊహించలేదు జగతి అని అంటూ ఉంటాడు మహేంద్ర మెల్లగా. ఏమైంది మహేంద్ర, నువ్వు ఈ రోజంతా చిరాగ్గా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది జగతి. ఏంటి బాబాయ్ పిన్నితో ఏదో మాట్లాడుతున్నారు, నాకు కూడా చెప్తే నేను కూడా వింటాను కదా అని అంటాడు శైలేంద్ర. ఏం లేదు శైలేంద్ర, మీ బాబాయ్కి హెడేక్ గా ఉందంట, నైట్ అంతా నిద్రలేదు కదా, దాని ఎఫెక్ట్ అనుకుంటా, అదే చెప్తున్నారు అని అంటుంది జగతి కవర్ చేస్తూ. అవును పిన్ని, ఉదయాన్నే నాకు కూడా అలానే అనిపించింది. కాకపోతే నేను గుడికి వెళ్ళాను కదా, గుడికి వెళ్ళిన తర్వాత చాలా ప్రశాంతంగా నెమ్మదిగా అనిపించింది. మీరు కూడా గుడికి వెళ్ళండి బాబాయ్, ప్రశాంతంగా ఉంటుంది, చిరాకు ఉండదు అని చెప్తూ ఉంటాడు శైలేంద్ర. మహేంద్రకి కోపం వస్తూ ఉంటుంది. కూల్ మహేంద్ర, తిను ముందు అని అంటూ ఉంటుంది జగతి. అలా జగతి, మహేంద్ర, శైలేంద్ర బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసి బయటకు వచ్చేస్తారు. అందరూ కలిసి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో వసు మెసేజ్ చేస్తుంది. బావా ఏం చేస్తున్నావు అని మెసేజ్ ఉంటుంది. రిషికి ఏమీ అర్థం కాదు. వసు ఫోన్ నుండి మెసేజ్ వచ్చింది, వసునే మెసేజ్ పెట్టిందా లేకపోతే లహరి చేత పెట్టించిందా, ఇప్పుడు నేనేమని రిప్లై ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఆ మెసేజ్ వంక అలానే చూస్తూ ఉంటాడు రిషి. ఏమైంది బావా, మెసేజ్ చూసి కూడా రిప్లై ఇవ్వవేంటి అని మళ్ళీ మెసేజ్ చేస్తుంది. ఇందాక నేను లహరి వసుని ఆడుకున్నట్టు ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి నాతో ఆడుకోవాలని ఏమైనా ప్లాన్ చేసి ఉంటారా, లేకపోతే ఈ పొగరు అప్పుడప్పుడు బావా అని పిలుస్తూ ఉంటుంది కదా, అలా బావా అని పిలుస్తూ మెసేజ్ పెట్టిందా, చాలా కన్ఫ్యూజింగ్ గా ఉంది, రిప్లై ఏమి ఇవ్వాలో కూడా అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు రిషి. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.